హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. మాఘమాసం వచ్చేసింది కదా, మాఘమాసం పూజలు ఆల్రెడీ స్టార్ట్ చేసే ఉంటారు. నేనైతే ఈ రథసప్తమి రోజు ఇవాళ నుంచే స్టార్ట్ చేశాను అనమాట. అంటే రామదేవుని పూజలు, నోములు చేసుకునే వాళ్ళు నోములు ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ అయితే ఇవాళ స్టార్ట్ చేస్తారు. ఇవాళ రథసప్తమి కాబట్టి మా ఇంటి రథసప్తమి ఎలా చేసుకున్నాను అనేది చూసేయండి. రథసప్తమి అనగానే మనకి ముందుగా గుర్తొచ్చే గుర్తొచ్చేది పాలు పొంగించడం అండి. రథసప్తమి రోజు ఇంట్లో పాలు పొంగించుకుని, ఇంట్లో పాలు పొంగించుకుంటే చాలా మంచిదంటారు. ఆ పొంగించుకున్న తర్వాత దాని క్షీరాన్నం వండి సూర్యభగవానుడికి నైవేద్యంగా పెడతాం కదండి. లాస్ట్ ఇయర్ అయితే బయట పొయ్యి పెట్టి చేశాను. ఇంక ఈ ఇయర్ అయితే స్టవ్ మీదే పిడకలు పెట్టేసి ఆవు పిడకలు ఇంట్లోనే పొంగించుకుని బయట సూ సూర్యకిరణాలు అయితే ఎక్కడైతే పడుతున్నాయో అక్కడ పూజ చేసుకుంటాం కదా, బయట అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, మనం చక్కగా ఏ గిన్నెలో అయితే పాలు పొంగించుకుంటామో ఆ గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత పొయ్యి లక్ష్మీ లక్ష్మీదేవి కదండి, పొయ్యికి కూడా శుభ్రంగా నీట్గా కడిగేసుకుని ముగ్గులు పసుపు రాసి బొట్లు పెట్టేసుకుని ముగ్గులు అయితే పెట్టేసుకుని మనం పొయ్యి మీద పాలు పొంగించుకుంటాం కాబట్టి ఇలాగ పొయ్యిని కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇలాగ ముగ్గులు పసుపు కుంకుమ ముగ్గులతో అయితే మనం పాలు పొంగించడానికి పొయ్యి రెడీ అయిపోయింది. యాక్చువల్గానైతే సూర్యకిరణాలు పడే చోట ఆవు పిడకల పైన పాలు పొంగిస్తారు కదా, ఆ సూర్యకిరణాలు పడడం వల్ల మనం వండిన పరమాన్నం మరింత రుచికరంగా ఉండడమే కాకుండా మన ఆరోగ్యానికి కూడా ఆ సూర్యకిరణాలు పడిన క్షీరాన్నం తినటం ఎంతో మంచిది. ఇప్పుడు ఇంకెవ్వరికి చాలామందికి అవైలబుల్గా ఉండట్లేదు కదండి బయట పొంగించడం అదిను. లాస్ట్ ఇయర్ అయితే నేను పొంగించాను, కానీ ఈసారి అయితే ఇంట్లోనే కొంచెం పిడకలు పెట్టేసుకుని బయట సూర్యకిరణాలు పడే చోట అయితే పూజ చేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర అంతా సర్ది సర్దుకోవాలి కాబట్టి ముందైతే పాలు పొంగించేసుకుని పూజ అయితే చేసేసుకుందాము. ఇదిగోండి, కిచెన్లో ఇలాగా కాశీ అన్నపూర్ణాదేవి ఫోటో ఉందనమాట. ఫోటో కూడా కొంచెం రోజు ఏదో ఒకటి వండుతాను కదా, ఆ వండిన దాంట్లో అదే కొంచెం తీసి అక్కడ దేవుడి దగ్గర అయితే పెడతానండి. కొంచెం పూలు అవి పెట్టుకుని అక్కడ కూడా సర్దేసుకున్నాను. ఇదిగోండి, ఆవు పిడకలు అయితే రెడీగా ఉన్నాయి. వీటికి కూడా చక్కగా పసుపు రాసుకుని బొట్లు పెట్టేసుకుందాము.
చిమ్మ చీకట్లను తొలగించి సమస్త లోకాలకు వెలుగును పంచేది సూర్యభగవానుడే కదా. ఈ ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడి పుట్టినరోజునే, అదే సప్తమి రోజుని సూర్యభగవానుడి పుట్టినరోజుగా జరుపుకుంటారనమాట. రథసప్తమి రోజు ఏడు జిల్లేడు ఆకులని రేగుపళ్ళని తల మీద పెట్టి తలస్నానం చేస్తారు చేస్తారండి. జిల్లేడు ఆకులు అంటే సూర్యభగవానుడికి చాలా ఇష్టం. ఈ రథసప్తమి రోజున జిల్లేడు ఆకులను తల మీద పెట్టుకుని స్నానం చేస్తే ఏడేడు జన్మల పాపాలు కూడా నశిస్తాయంటండి. సూర్యుడిని ప్రత్యక్ష దైవంగా భాజి భావించి సూర్య రథసప్తమి రోజున పూజలు చేయటం ద్వారా, ఆ రోజు పాలు పొంగించడం ద్వారా, అలా రథసప్తమి రోజు పాలు పొంగించినప్పుడు అలా పాలు ఎలా పొంగుతున్నాయో మన ఇల్లు సంసారం కూడా సిరి సంపదలతో అలాగే పొంగుతుందని ఒక నమ్మకం అండి. ఇక్కడైతే పాలు పొంగడానికి రెడీగా ఉన్నాయి కదా. దానికన్నా ముందు కొంచెం బియ్యం, మూడు గుప్పుళ్ళు బియ్యం బియ్యాన్ని ఆవనేతితో కలిపి అయితే పక్కన పెట్టేసుకున్నాను. బియ్యాన్ని ఈ రథసప్తమి రోజున కానీ మనం ఇంట్లో గృహప్రవేశాల టైంలో కానీ బియ్యం క్షీరాన్నం వండినప్పుడు బియ్యం కడగకూడదండి. ఆవనేతితో కలిపి మాత్రమే పక్కన పెట్టుకోవాలి. ఈ ఈ క్షీరాన్నాన్ని కలప కలపడానికి గరిటె యూజ్ చేయకుండా ఇలా చెరుకుగడని యూజ్ చేసి దీంతోనే తిప్పుతారనమాట. గరిటె మాత్రం యూజ్ చేయరు. ఇదిగోండి పాలు పొంగుతున్నాయి కాబట్టి సూర్య భగవానుడా తండ్రి, ఈ పాలు పొంగినట్టుగానే నా ఇల్లు సంసారం సిరి సంపదలతో పొంగుతూ ఉండాలని చెప్పి సూర్య భగవానికి దండం పెట్టుకుని అయితే మూడు సార్లు పాలు అయితే పొంగించేసుకుని అలా పొంగుతున్నప్పుడే ఆవనేతితో కలిపి ఉంచిన బియ్యాన్ని అయితే పాలలో వేసుకుని క్షీరాన్నం అయితే వండేసుకున్నాను. ఇదిగోండి పాలు పొంగిపోయినాయి కదా, పొంగినాయి కదండి. బియ్యం వేసి ఇదైతే సిమ్లో పెట్ పెట్టేసి దేవుడి దగ్గర అయితే సర్దుకున్నాను అనమాట. మనం దేవుడి దగ్గర ఇవన్నీ రెడీ చేసుకునే లోపు క్షీరాన్నం అయితే రెడీ అయిపోతుంది. అన్నమంతా బియ్యం అన్నీ అన్నమంతా ఉడికిపోయిన తర్వాత అప్పుడైతే బెల్లం వేసి క్షీరాన్నం అయితే రెడీ చేసేసుకుంటాను. ఈరోజు ఏంటంటే మామూలుగా క్షీరాన్నం ఎప్పుడు చేసినా మనం డ్రై ఫ్రూట్స్ అవి వేస్తాం కదా, ఈ రథసప్తమి రోజున మాత్రం ప్లెయిన్గానే వండాలన్నమాట. ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వేయకుండా ప్లెయిన్గానే చేయాలి. క్షీరాన్నాన్ని కూడా బాగా మెత్తగా ఉడికించాలటండి. మనం యాలకుల పొడి యాలకులు వేసుకున్న యాలకుల పలంగా కాకుండా బాగా మెత్తటి పొడిని చేసుకుని వేసుకోవాలి. అలా గట్టిగా తగిలినట్టు ఉండకూడదట. సూర్య భగవానుడికి పళ్ళు ఉండవంటండి. అందుకే ఆ రోజు మనకి ఎటువంటి జీడిపప్పులు కానీ అటువంటి ఏమి వేయకుండా ప్లెయిన్గానే వండి మెత్తగా క్షీరాన్నాన్ని ఉడికించి సూర్య భగవానుడికి నైవేద్యంగా పెడతారట. ఇదిగోండి క్షీరాన్నం రెడీ అయ్యే లోపు అయితే మనం బయట ఎక్కడైతే సూర్యకిరణాలు పడుతున్నాయో అక్కడైతే నేను పూజ చేసుకోవడానికి చక్కగా పసుపుతో అలికి పసుపు బొట్టులతో పూ వేసి ముగ్గుతో అయితే పద్మం అయితే వేసేసుకుని ఇక్కడ పీటకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకుని ఎక్కడైతే మనం పూజ చేసుకుంటామో దాన్ని చక్కగా పసుపు కుంకుమతో అయితే అలంకరించేసుకుని ముగ్గులు అయితే వేసేసుకుని గుమ్మాలన్నిటికీ పసుపు రాసుకుని అయితే పూజ దగ్గరికి అయితే రెడీ చేసేసుకుంటున్నాను అనమాట.
సూర్యుని గమనం ఏడు గుర్రములు కలిగి ఏకచక్రం, అంటే ఏడు గుర్రాలతో ఒకే చక్రం ఉంటుంది. అలా ఒకే చక్రం ఉండి బంగారు రథం పైన సూర్యుని ప్రయాణం సాగుతుందని అంటుంటారండి. సూర్య గమనం ప్రకారం ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు విధాలు ఉంటాయి కదండి. సకల జగత్తుకి వెలుగునిచ్చే ఈ సూర్య భగవానుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాలను మార్చుకుంటాడని శాస్త్రం చెబుతుంది. అలా చూస్తే ఆషాఢ మాసం నుంచి పుష్యమాసం వరకు దక్షిణాయనం దక్షిణాయనం అండి. సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణం వైపు పయనిస్తుంది. తరువాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణం దిశగా తన ప్రయాణాన్ని సాగ ప్రారంభిస్తాడనమాట. అలా దిశను మార్చుకుంటూ ఉంటారు కాబట్టి అందుకు సూచికగానే ఇలాగా ఈ దిశను మార్చుకున్న సమయంనే రథసప్తమిగా, సప్తమి రోజున మళ్ళీ మార్చుకుంటారు కాబట్టి దాన్నే మనం రథసప్తమిగా, సూర్యుని పుట్టినరోజుగా రథసప్తమిగా అయితే జరుపుకుంటాము. ఇలా మీలో మీతో ఈ విషయాలన్నీ షేర్ చేస్తుండగానే చక్కగా క్షీరాన్నం అయితే రెడీ అయిపోయింది. మనం దేవుడి దగ్గర కూడా అంతా సర్దేసుకున్నానండి. ఇప్పుడు మనం నైవేద్యం రెడీ అయిపోయింది కాబట్టి సూర్యభగవానుడికి చిక్కుడాకుల్లో మాత్రమే ఈ నైవేద్యం పెడతారు. చిక్కుడాకు దొరక్కపోతే తమలపాకుల్లో కూడా పెట్టొచ్చు. మెయిన్ అయితే చిక్కుడాకుల్లోనే నైవేద్యం పెడతారనమాట. ఏడు రథాలు కాబట్టి ఏడు రథాలకు ఏడు గుర్రాలకు సూచికగా ఏడు చిక్కుడాకుల్లో నైవేద్యాన్ని పెట్టాలి. సూర్యభగవానుడికి జిల్లేడాకులు అంటే ఇష్టం కాబట్టి ఏడు జిల్లేడాకులను శుభ్రంగా కడుక్కుని పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని ఏడు జిల్లేడాకుల మధ్యన రథాన్ని ఏర్పాటు చేసుకుని చిక్కుడు ఆకులతో చిక్కుడు కాయలతో రథాన్ని ఏర్పాటు చేసుకుని అయితే మనం దాంట్లో రథం మధ్యలో సూర్యుని ప్రతిమ ఉంటే పెట్టొచ్చు, లేకపోతే ఏదైనా రాగి కాయిన్ ఉన్నా పెట్టొచ్చు. నేను చిన్న తమలపాకు మీద సూర్యుని సింబల్లా వేసుకుని అయితే మధ్యలో ఆ రథం మధ్యలో పెట్టి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. చక్కగా దీపారాధనకి అన్నిటికీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇదిగోండి చెప్పాను కదా క్షీరాన్నం రెడీ అయిపోయిందని. సూర్యునికి రేగుపళ్ళన్నా చెరుకు చెరుకు ముక్క అన్నా ఇష్టమటండి, అందుకే వాటిని కూడా అయితే నైవేద్యంగా అయితే పెట్టాను. ఇదిగోండి ఏడు చిక్కుడాకుల్లో అయితే నైవేద్యం రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా అయితే సూర్యుడిని జస్ట్ అలాగా కొంచెం పసుపుతో అలా పెట్టేసుకుని మధ్యలో కుంకుమతో అయితే ఇలా రెడ్ కలర్ వచ్చేలాగైతే రెడీ చేసేసుకున్నాను అనమాట. మధ్యలో ఎర్రటి పువ్వు వేసి, ఎర్రటి పువ్వు అన్నా ఎర్రటి వస్త్రం అన్నా ఎర్రటి అక్షింతలన్నా, అంటే ఎరుపు రంగు అంటే సూర్యుడికి ఇష్టం కాబట్టి అన్నీ ఎరుపు రంగు యూజ్ చేస్తే మంచిదని చెప్పి ప్రతిదీ ఎర్ర ఎర్రటి పువ్వులు మాత్రమే ఈ పూజకి ఉపయోగిస్తారు. మనం నైవేద్యం వండినప్పుడు వండుతాం కదండి, పొయ్యి దగ్గర మెయిన్ లక్ష్మీదేవి అనగా మనం పొయ్యి మీద వండాం కాబట్టి పొయ్యి దగ్గర ఒక కొంచెం ప్రసాదము, దాని తర్వాత నేను వంటగదిలో ఆ కాశీ అన్నపూర్ణాదేవి ఉంది కదా అక్కడ కూడా కొంచెం ప్రసాదం అయితే పెట్టేసుకుని ఇంకా మళ్ళీ పూజ దగ్గరికి అయితే రెడీ అయిపోయాను అనమాట. పూజ దగ్గర కూర్చోడానికి అయితే సిద్ధమైపోయాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటానమాట. ఈ చిక్కుడు ఆకుల్లోనే ఎందుకు నైవేద్యం పెడతారు అంటే ఆరోగ్యరీత్యా కూడా చిక్కుడు ఆకులు కానీ చిక్కుడు ఆకులు చిక్కుడు ఆకులు కానీ కాయలు కానీ మన హెల్త్కి ఎంతో మంచిదంటండి. ఈ సూర్యకిరణాల వేడి ఆ చిక్కుడు ఆకులపై వే పడి పడిన ఆ క్షీరాన్నాన్ని మనం తింటే హెల్త్కి కూడా చాలా మంచిది.
కాబట్టి అలా చిక్కుడాకుల్లో పెట్టడం అని సైన్స్ పరంగా చెప్తారు. చిక్కుడాకులన్నా చిక్కుడు కాయలన్నా సూర్యభగవానికి ప్రీతి అంటారు కాబట్టి వాటికి సంబంధించి చిక్కుడాకుల్లో మాత్రమే నైవేద్యం పెడతారనమాట. ఇక్కడైతే ముందు వినాయకుడు పూజ చేసేసుకుని, మనం ఏ పూజ కన్నా ముందు వినాయకుడు పూజ చేసుకుంటాం కాబట్టి వినాయకుడు పూజ చేసేసుకుని తర్వాత నేను సూర్యభగవాను అయితే పూజించుకుని చక్కగా నైవేద్యం అయ్యి పెట్టుకుని అరటిపళ్ళు కొబ్బరికాయ అన్ని కొట్టేసుకుని అయితే శుభ్రంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. రథసప్తమి రోజున ఆవనేతితో దీపం వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు, ఆరు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని చెబుతుంటారు. ఇలా ధూపదీప నైవేద్యాలతో సూర్యభగవానుడికి పూజ చేసుకున్న తర్వాత మనం ఏ నోములు నోవాల నో నోచాలన్నా మనం ఈ రథసప్తమి రోజునే నోస్తాం కాబట్టి పడతాము నోముల్ని. కాబట్టి నేను అనుకున్న చిన్న చిన్న నోములైతే ఈరోజు పట్టాను. చాలామంది నోములు తీర్చేవాళ్ళు, వ్రతాలు చేసుకునే వాళ్ళు ఈ రోజే చేస్తారు. ఈ రథసప్తమి రోజున నోములు చేయటం కుదరని వాళ్ళు శివరాత్రి రోజున చేసుకోవడం జరుగుతుందండి. అలా సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే మనకి నోములకు అవకాశం ఉంటుంది కాబట్టి చాలామంది రథసప్తమి రోజున ఎక్కువ నోములు తీర్చుకోవడం, నోములు పట్టడం అటువంటివి అయితే చేస్తారనమాట. ఇక్కడ చెప్పాను కదండి, నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే రెండు నోములు అయితే అనుకున్నాను. ఆ రెండు నోముల కథలు చదువుకుని నేను ఈ నోము పడుతున్నాను తండ్రి అనుకుని అక్షింతలు అయితే వేసుకున్నానండి. ఇది మళ్ళీ రథసప్తమికి నా నోములు అయితే ఈ నోములు అయితే కంప్లీట్ చేసుకోవాలి. నేను నోములు స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫైవ్ ఇయర్ ఈ ఫైవ్ ఇయర్స్లో అయితే నేను చిన్న చిన్న నోములు అలా పట్టడం తీర్చడం అయితే జరిగిందండి. నాకు ఫస్ట్ స్టార్ట్ చేయగానే మంచిగా అనిపించింది, సాటిస్ఫాక్షన్గా. అప్పటి నుంచి నోములు మాత్రం ఎవ్రీ ఒక్క నోమైనా పడతాను ప్రతి రథసప్తమికి. ఈసారి రెండు పట్టాను, చూద్దాము. నా నోము నా నోములు కథలు చదువుకోవడం, అక్షింతలు వేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా నేనైతే మా ఇంట్లో రథసప్తమి పూజ అయితే నాకు తెలిసిన విధంగా, నాకు తెలి నేను ఎప్పుడు ఎలా చేసుకుంటానో నాకు పెద్దవాళ్ళు చెప్పిన విధంగా అయితే నేనైతే ఈ రథసప్తమి అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేను చెప్పిన వాటిలో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించండి, ఎందుకంటే అందరికీ అన్నీ తెలియవు కదండి. నాకు తెలిసిందైతే నేను చెప్పాను. ఇదండి మా ఇంటి రథసప్తమి పూజా విధానం అనమాట. చక్కగా పాలు పొంగించుకున్నాను, సూర్యకిరణాలు పడే చోట పూజ చేసుకున్నాను. ఈ దీపారాధన అయితే నేను ఈవినింగ్ ఇప్పుడు వీడియో అప్లోడ్ చేశాను కదండి, చక్కగా సాయంత్రం దాకా వెలుగుతూనే ఉన్నాయండి. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఎవ్రీ ఇయర్ ఈ గాలికి అది అసలు దీపము గుణమైపోవడం చాలా ఇబ్బంది అయ్యేది. ఈ ఇయర్ అసలు అటువంటి ఇబ్బంది ఏమీ లేదనమాట. చక్కగా ఈవినింగ్ వరకు దీపాలు వెలుగుతా కలకల్లా ఆడుతూ ఉందనమాట. ఈ రథసప్తమి అయితే ఇంతేనండి. ఈ రథసప్తమి వీడియో వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. పూజ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.